హాయ్ అండి, ఇవాళ కొన్ని ఐటెం తీసుకొచ్చాను చూడండి. మంత్ ఎండింగ్లో నాకు ఒక్కదానికే ప్రాబ్లమ్స్ ఉంటాయా, మీకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయా అని వీడియో చూస్తే తెలిస్తే. చూడండి, వెజిటేబుల్స్, క్యాబేజీ మరియు మిరపకాయలు మరి బీన్స్ ఇవన్నీ తీసుకొచ్చాను. అంటే అయ్యో సారీ, మిరపకాయలు లేవు, బీన్స్ మాత్రమే. ఇవి పక్కన పెట్టేసుకుంటే ఇక్కడ ఏముంది, టమాటాలు ఇందులో ఉన్నాయి మిరపకాయలు, టమాటాలు, మిరపకాయలు, అల్లము ఇవి ఉన్నాయి. ఈ మంత్ ఎండింగ్ వచ్చేసరికి అంటే ఏమవుతుందంటే వచ్చిన శాలరీ మొత్తం ఖాళీ అయిపోవడం వలన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నాకని కాదు ప్రతి ఒక్కళ్ళకి. వెల్లిపాయలు కూడా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ పువ్వులు ఉన్నాయి. ఆషాఢం కదా, దేవుడికి మంగళవారం రోజుకి కావాలనేసి తీసుకొచ్చాను. ఇంటి నుంచి షాపులు కొంచెం దూరం ఉంటాయి కాబట్టి ఒకటేసారి తెచ్చుకుంటాను. పువ్వులు అయితే సూపర్గా ఉన్నాయి అసలు. ఆషాఢం వస్తే పూల రేటు ఆకాశానికి వెళ్ళిపోతుంది, రేటు చాలా పెరిగింది పూల రేటు. వేపాకులు, మామిడాకులు ఎందుకంటారా, ఇది మామిడాకులనే కదండి, ఇవి తోరణానికి కాదు కలశానికి. తమలపాకులు తీసుకొద్దామంటే తమలపాకులు దొరకలేవు, ఆషాఢం కదా దొరకలేవు కాబట్టి మామిడాకులు తీసుకొచ్చిన కలశానికి. అట్లాగే ఇక్కడ వేపాకుని చూడండి. ఈ వేపాకు ఎందుకంటారా, ఈ వేపాకు నా కూతురు అడిగింది మొహానికి పెట్టుకోవడానికి వేపాకు తీసుకురా అమ్మ అనేసి. నేను కాళికామాతలాగా ఉన్నాను ఇది పట్టుకుంటే లేదా చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తున్నాను చూడండి కాళికామాతలాగా ఉన్నానా? అలాగే ఇంకొన్ని ఐటమ్స్ చూపిస్తాను ఉండండి. ఇక్కడ అర్ధ కిలో ఒక కిలో రవ్వ ఉంది. ఇక్కడ అర్ధ కిలో శనగపప్పు ఉంది. ఇంకా అయ్యో ఇంకో కవర్ లోపల పెట్టి మర్చిపోయిన, పిల్లలతో తెప్పించుకుంటాను ఉండండి చూ చూపించడానికి. లోపల పెట్టి మర్చిపోయాను కవరు. ఇందులో కేజీ రుచి గోల్డ్ ఉంది. అట్లాగే రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి. అట్లాగే ఒక కేజీ చక్కెర ఉంది. చూడండి ఇందులో పప్పులు ఉన్నాయి. చూడండి ఏ పప్పు అనేసి. ఇది కందిపప్పు హాఫ్ కేజీ, ఇది మినపప్పు హాఫ్ కేజీ, ఇది పెసర్లు హాఫ్ కేజీ, ఇది ఎర్రపప్పు హాఫ్ కేజీ, ఒకటి ఎర్రపప్పు హాఫ్ కేజీ, మళ్ళీ ఎర్రపప్పు గుండ్లు హాఫ్ కేజీ. గుండ్లు ఉన్నాయి చూడండి, గుండ్లు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ గుండ్లు, హాఫ్ కేజీ పప్పు అన్నమాట. మంత్ ఎండింగ్లో తీసుకున్న ఐటమ్స్ ఇవ్వండి. ఇంకో చిన్న ఐటమ్ చూపిస్తాను ఉండండి, అన్నీ ముందర పెట్టుకొని చూపిస్తాను ఉండండి ఎన్ని ఉన్నాయి అనేసి. మంత్ ఎండింగ్లో తీసుకున్న ఐటమ్స్ ఇవి. మీరు కూడా మంత్ ఎండింగ్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా అనేది కామెంట్ చేయండి.
ఇది అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న ఐటెం చూపిస్తాను. మెయిన్ ఐటెం అది, చాలా యూస్ఫుల్ ఐటము, నేను చూపిస్తాను మీకు. వీడియో అయిపోయిన తర్వాత వెళ్ళిపోకండి. ఇక్కడ ఇంకో వీడియో చూపిస్తాను చూడండి, అవన్నీ తీసి పెట్టాను. ఇదేంటంటే పవర్ బ్యాంక్ అండి. మా తమ్ముడు జొమాటోలో వర్క్ చేస్తాడు కాబట్టి వాడికి ఆఫర్లో పవర్ బ్యాంక్ దొరికిందంట. ఒకసారి నేను మొన్న ఒకసారి వాడి తెచ్చిపెట్టింది పవర్ బ్యాంక్ పగలగొట్టేశారు పిల్లలు. ఎత్తేసి ఎత్తేసి చాలా గట్టిదే పగలగొట్టేశారు. పవర్ బ్యాంక్ పగిలిపోయిందిరా నాకు యూజ్ చేయడానికి లేదు అని అడిగాను. సరే దానికి ఏముందక్క నా దగ్గర ఆఫర్లో దొరుకుతుంది నేను తీసుకొస్తాను అనేసి తీసుకొచ్చి ఇచ్చాడు. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్కే చాలా బాగుంది అసలు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు మొబైల్ ఛార్జ్ చేయొచ్చంట. నేను మా దగ్గర ఉంది ఒకటే స్క్రీన్ టచ్ మొబైల్, ఎప్పుడైనా కరెంట్ లేనప్పుడు యూజ్ అవుతుందిలే అనేసి బుక్ చేయించాను వాడితో. జొమాటో అని రాసింది ఉంది చూడండి బాక్స్ పైన. జొమాటో వర్కర్స్కి మాత్రం ఒకటే ఒకటి మాత్రమే ఇస్తారంట. అది అది వాడి దగ్గర ఉంది కాబట్టి నాకు బుక్ చేసి ఇచ్చాడు. సర్లే thanks రా అని చెప్పాను. నాకు నచ్చింది, ఎందుకంటే గట్టిగా ఉంది. మా పిల్లలు ఎంత పగల పడేసినా కూడా పగలదు. నాకు దేనికి యూజ్ అవుతుంది దాని మీద కూడా ఉంది, పవర్ బ్యాంక్ మీద కూడా ఉంది పేరు చూడండి కనిపిస్తుంది. దానికి బటన్ కూడా వచ్చింది ఒకటి ఇట్లా ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. చూడండి ఆన్ ఆఫ్ అవుతుంది. అట్లాగే దాని మీద జొమాటో అని రాసి ఉంది. అసలు జొమాటో వాళ్ళకి మంచి ఆఫర్లో ఇచ్చారు పవర్ బ్యాంక్ అని నాకు అనిపించింది. యూజ్ చేసి చూసిన తర్వాత అర్థమైంది. ఒకసారి ఛార్జ్ పెట్టానంటే
మొబైల్కి పెట్టి చార్జ్ చేసుకోవడానికి ఒక చిన్నది ఇది కూడా ఇచ్చారు. మొబైల్కి మరియు పవర్ బ్యాంక్ అటాచ్ చేసుకోవడానికి చిన్న చార్జర్ లాగా వైర్ ఇచ్చారు, కనెక్టింగ్ వైరు.
నాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.